హాయ్ గైస్, ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నది గోందు అలాగే కటారి అంటున్నారు కదా, ఇక్కడ మీకు చూపిస్తుంది అదేనండి. సూపర్ మార్కెట్లో దొరుకుతుంది ఇది. నేను ఒక స్పూన్ తీసుకున్నాను. స్పూన్ తీసుకుని ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ యాడ్ చేసుకుని ఓవర్ నైట్ సోక్ చేసుకుంటున్నాం దీన్ని. నెక్స్ట్ డే మార్నింగ్కి ఇలా మనకి జెల్లీలా అయిపోయింది. ఇది మన పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి ఇచ్చుకుంటే చాలా చలువ అని చెప్తున్నారు అని చెప్పి తెప్పించాను నేను. ఫస్ట్ దీనికోసం రిఫ్రెష్మెంట్ డ్రింక్ ప్రిపేర్ చేసుకుందాము. ఫస్ట్ ఒక గ్లాస్ తీసుకుని దాంట్లో ఏదైతే మనం గోందు తీసుకున్నామో కటారి అనేది ఒక స్పూన్ యాడ్ చేసుకుంటున్నాను జెల్లీ. దాంట్లోనే సబ్జా గింజలు ఉన్నాయి కదా, ఒక 2 స్పూన్స్ సబ్జా గింజలు నానబెట్టుకున్నవి యాడ్ చేసుకుంటున్నాము. ఇవి కూడా ఒక 1 అవర్ ముందు సోక్ చేసుకుంటే సరిపోతుందండి మనము. నెక్స్ట్ వచ్చేసి నన్నారి అంటున్నాం కదా, నన్నారి కూడా ఒక టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకుంటున్నాను ఫ్లేవర్ కోసము. ఇది కూడా మంచిది హెల్త్కి, చలువ చేస్తుంది. అలాగే కట్ చేసుకున్న పుదీనా ఆకులు, స్క్వీజ్ చేసుకున్న నిమ్మరసం అండి. ఒక హాఫ్ లెమన్ అయితే స్క్వీజ్ చేసుకుంటే సరిపోతుంది మనం నిమ్మరసము. మనకి కొంచెం స్వీట్నెస్ కావాలనుకుంటే షుగరు లేదా హనీ కూడా యాడ్ చేసుకోవచ్చు. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది తీసుకోవచ్చు. సో హెల్త్కి మంచిది కాబట్టి పిల్లల కోసము నేను హనీ అయితే తీసుకున్నాను. ఒక 1 నుంచి 2 టేబుల్ స్పూన్ హనీ తీసుకుని బాగా మిక్స్ చేసుకుని వాటర్ యాడ్ చేసుకుంటామే. లేదు వాటర్ ప్లేస్లో మీరు సోడా కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. కార్క్ సోడా ఉంటుంది కదా కిన్లేది, అదైనా యాడ్ చేసుకుని మీరు కూల్గా సర్వ్ చేసుకుంటే పిల్లలకి చాలా మంచిదండి. చాలా కూల్గా ఉంటుంది అంట. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి కింద కామెంట్ చేయండి. Do follow my channel.